Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదండి? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో సింపుల్గా అయితే ఆది బ్లౌజ్తో చూపిస్తానండి. ఈ కొత్తగా నేర్చుకుంటూ టైలరింగ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వారికి యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇలా మనం ముందు బ్యాక్ పార్ట్ కట్ చేసుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత దాన్ని ఇలా క్రాస్గా వేసుకోవాలి. లైనింగ్ మీద హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఇలా క్రాస్గా వేసేసుకొని ఇదిగోండి ఇక్కడ 2 ఇంచెస్ అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇదిగోండి ఫోల్డ్ చేసి ఇలా స్ట్రైట్గా అయితే ఇది ఆది బ్లౌజు ఫ్రంట్ పార్ట్ షోల్డర్ మీద నుంచి కింద డాట్ దగ్గరికి ఇలా ఈ విధంగా పెట్టేసేయాలి. ఈ షోల్డర్ మీద ఖర్చు విడిచిపెట్టి ఇలా ఇక్కడికి ఈ విధంగా డాట్ ఉంది కదా, డాట్ ఆది బ్లౌజ్కి ముందు స్టిచ్చింగ్ చేసిన మెయిన్ డాట్ ఉంటుంది ఫ్రంట్ పార్ట్కి, ఆ డాట్ దగ్గరికి ఇలా పెట్టి స్ట్రైట్గా ఆది బ్లౌజ్ని పట్టుకొని ఇక్కడైతే మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తానండి, కనిపించలేదు కాబట్టి ఇలా వేస్తున్నాను. ఇప్పుడు చూపిస్తాను. షోల్డర్ మీద ఖర్చు మార్క్ చేసుకోవాలి. ఖర్చు ఎంతైతే ఉందో అంత పట్టుకొని ఇదిగోండి ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ దగ్గరికి ఈ రెండింటిని ఇలా 2 సైడ్స్ ఇలా పెట్టేసేసి ఇదిగోండి ఇక్కడ ఖర్చు దగ్గర పెట్టేసేయాలి. ఈ నెక్ వైపుకి మనం మార్క్ చేసుకోవాలండి. ఎందుకంటే అటు మిడిల్లోకి మనం మార్క్ చేస్తే షేప్ అనేది కొంచెం ఎడంగా వెళ్ళిపోతుంది. కాబట్టి నెక్ వైపు 1 ఇంచు ఉండేటట్టుగా చూసుకొని ఇక్కడి నుంచి ఇట్లా ఈ విధంగా ఈ స్ట్రైట్ వచ్చేలాగా చూసుకొని మనం ఈ డాట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ డాట్ ఏ విధంగా, మెయిన్ డాట్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అని దానికోసం ఈ వీడియో అయితే మీకు అర్థం అవ్వాలని మరొకసారి ఈ వీడియో చేశానండి. ఇదిగోండి ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి కరెక్ట్గా. మళ్ళీ ఒక పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి స్టిచ్చింగ్ కోసం. ఓకేనండి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు షోల్డర్ మీద చూడండి neck deep front part neck mark చేసుకోవాలి. ఉక్సులు పట్టి వైపే మనం మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మెయిన్ డాట్ మార్క్ చేసిన ఉక్సులు పట్టి వైపు, ఉక్సులు పట్టి మా షేప్ బెల్ట్ ఏదైనా సరే మనం మార్కింగ్ చేసుకునేటప్పుడు ఉక్సులు పట్టి వైపే మార్క్ చేయాలి. ఇదిగోండి ఈ విధంగా పెట్టేసేసుకోండి. కరెక్ట్గా ఈ నెక్కు ఎంత ఉందనేది మీరు మార్కింగ్ చేసుకోవాలి అనుకుంటే కనుక దీంట్లో మీకు ఏం ఇబ్బంది లేదండి, మీకు రాలేదని ఏం భయపడవసరం లేదు. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఒకసారి రాకపోవచ్చు, రెండోసారి కంపల్సరీగా వస్తుంది. ఇక్కడికి shape dot, shape belt stitching చేస్తాం కదా, అక్కడికి ఒక మార్కింగు, మళ్ళీ పావు ఇంచు మార్క్ చేసుకోండి ఎందుకంటే మన స్టిచ్చింగ్ కోసం. మళ్ళీ 1 ఇంచు మార్క్ చేసుకోండి ఎందుకంటే డాట్ కోసం. ఓకేనండి. ఈ విధంగా ఈ షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం ఎక్స్ట్రా అయితే డాట్ కోసం ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి. నెక్ డీప్ అనేది కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది షేప్ బెల్ట్ స్టిచ్చింగ్కి వస్తుంది, ఎక్స్ట్రా 1 ఇంచు డాట్కి వస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్ డీప్ ఎంత అనేది అక్కడ మార్క్ చేస్తాం కదా, తర్వాత దీన్ని అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని తీసేసుకోవాలి. ఇలా తీసేసి ఇక్కడైతే ఒక స్ట్రైట్ ఇలా లైన్ వేసేసుకోండి. మీకు డ్రా చేయడం వస్తుందంటే లైన్ వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ విధంగా ఈ ఫ్రంట్ పార్ట్కి డాట్ ఏ విధంగా వేసుకోవాలనేది మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ సైడ్ జాయింట్ ఉంటుంది కదా, సైడ్లో స్టిచ్చింగ్ ఉంటుంది. అక్కడికి ఈ ఆది బ్లౌజ్తో ఇక్కడికి సేమ్ మనకి కస్టమర్ ఆది బ్లౌజ్ని సేమ్ ఇదే విధంగా స్టిచ్చింగ్ చేయమన్నారు కాబట్టి నేను ఇదే ఆదిని బట్టి ఈ విధంగా మార్కింగ్ చేస్తున్నానండి. ఇలా మార్క్ చేసుకొని ఈ లైన్స్ని కలిపేసుకోండి. ఇలా ఇక్కడికి ఇటు ఈ లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గరికే మనం కటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే యువతలకు రాకుండా చూసుకొని మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ని మార్క్ చేసుకోండి. ఈ విధంగా ఇలా లైన్గా అయితే స్కేల్తో లైన్ డ్రా చేసుకోండి. నెక్కు రౌండ్ రాకపోతే డ్రా చేసుకొని ఈ విధంగా ఇలా రౌండ్ మార్క్ చేసుకోండి. ఇది నేను కొంచెం తక్కువ మార్క్ చేశాను. ఈ లోపలికి కొంచెం డీప్ లోపలికి అనేది కొద్దిగా రావాలి అంటే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ చంక డౌన్ తీసుకోవాలి, చంక లోతు తీసుకోవాలండి. ఇది చంక లోతు కోసం కూడా ఈ విధంగా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇది మీకు రాని వారి కోసం అండి. ఈ లైన్స్ అనేవి లేకపోతే మనం లైన్ ఏమి మార్క్ చేసుకో అవసరం లేదు. లైన్స్ గీసుకొని తర్వాత మార్క్ చేయ అవసరం లేదు. ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే రౌండ్ కిందకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇది కొత్తగా నేర్చుకుంటూ ఉంటే మాకు రౌండ్ కరువు తీసుకోవడం రావట్లేదంటే కనుక ఈ విధంగా లైన్ వేసుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు షేప్ డాటు ఎలా మార్క్ చేసుకోవాలి, ఇదిగోండి ఇక్కడ ఇలా ఈ వైపు అయినా సరే ఇటువైపు అయినా సరే ఈ విధంగా పెట్టేసేసి ఇక్కడికి ఇలా పెట్టేసేయండి. ఈ స్టిచ్చింగ్ దగ్గరికి ఇక్కడికి మార్క్ చేసుకొని మళ్ళీ ఈ డాట్ని ఇలా అక్కడికి ఒక మార్కింగు, మళ్ళీ ఇంకొకసారి ఇంకొక మార్కింగ్ వేసుకుంటే ఇది డాట్కి కరెక్ట్గా ఇదైతే సరిపోతుంది. ఇప్పుడు ఇది చూడండి, ఆది బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో ఈ ఆది బ్లౌజ్ని బట్టి ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది చూడండి బ్లౌజ్ ఇంత, ఈ ఫ్రంట్ పార్ట్ ఈ రెండు ఎంత ఎడంగా ఉంది కదా, ఇక్కడ గ్యాప్ వచ్చింది. ఇదిగోండి ఈ గ్యాప్, ఇది చెస్ట్ లూజ్ అనేది తక్కువ ఉంది కాబట్టి ఇలా వచ్చింది. దీనిని ఈ విధంగా ఈ పక్కన సైడ్ స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఉక్సులు పట్టి వైపు ఈ విధంగా ఇలా పెట్టేసేయాలి.
ఈ గీత దగ్గర నుంచి అటువైపుకి పెట్టేసేసి అది అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఇలా ఇక్కడికి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది మనకి స్టిచ్చింగ్ వస్తుంది. ఇక్కడికైతే ఒక లైన్ వేసేసుకోవాలి. వేసుకోగా మిగిలింది ఖర్చు 2 ఇంచెస్ ఎంతైతే మనం పెట్టుకున్నామో అంత 2 ఇంచెస్ ఖర్చు ఉంచేసి మిగతాది కట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఎక్కువ ఉంచకూడదు, ఉంటే మనం మళ్ళీ అది స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చేస్తుంది. కరెక్ట్గా ఇలా మనం ఆది బ్లౌజ్తో ఈ విధంగా దీన్ని పెట్టేసేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ పొడవు ఎంత వచ్చిందో కూడా ఇదిగోండి ఆది బ్లౌజ్తో చూపిస్తాను. ఇట్లా ఈ విధంగా పెట్టేసేయండి. ఇక్కడికి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇటు సైడు 2 ఇంచెస్ అయితే ఈ ఉక్సులు పట్టి వైపు డాట్కి అయితే సరిపోతుందండి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇది 29 ఇంచెస్ సైజ్ బ్లౌజ్ అండి ఇది. కాబట్టి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. చంకలో డాట్ కోసం 3.5 అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకుని ఇప్పుడైతే దీన్ని కట్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందని మీకు అర్థమైంది కదండి, అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది మీరు చెప్తే నాకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మరొకసారి మంచిగా వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది నేను ఎందుకు ఈ వీడియో చేశానంటే చిన్న సైజు బ్లౌజు, ఈ సేమ్ ఆది బ్లౌజ్ని బట్టి దీని ముందు వీడియో కూడా చేశానండి. అది చాలామంది అయితే చూశారు, దాన్ని బట్టి అది యూజ్ అవుతుందని చెప్పి. ఇది చిన్న సైజు బ్లౌజు, ఇది చెస్ట్ లూజు చెప్పాను కదా, చెస్ట్ లూజు చాలా తక్కువ వచ్చింది కాబట్టి దీనికి ఇది మీకు యూజ్ అవుతుందని చెప్పి నేను ఈ వీడియో చేశాను. ఓకేనండి. ఇలా మనం నెక్ రౌండ్ ఇదిగోండి, ఈ నెక్ రౌండ్ కొంచెం లోపలికి ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఇది కట్ చేసుకోవటం వల్ల చూడండి రౌండ్ ఎలా వచ్చిందో. ఈ విధంగా నెక్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. లేదనుకోండి మీరు స్ట్రైట్గా వేసేస్తే అది వీ నెక్లా వచ్చేసింది. కాబట్టి ఇలా రౌండ్ కొంచెం లోపల వైపుకి కట్ చేసుకోవాలి. ఇదైతే ఈ మీకు ఇదిగోండి ఈ డాట్ ఎలా స్టిచ్చింగ్ చేయాలి అంటే కనుక ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ఇక్కడికి ఇలా స్టిచ్చింగ్ చేయాలి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేయాలి. ముందు మార్కింగ్ చేశాను కదా, ఆ మార్కింగ్ ప్రకారం అయితే నేను స్టిచ్చింగ్ చేయనండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటాను. ఫోల్డ్ చేసుకుని కరెక్ట్గా 2.5 ఇంచెస్ 3 ఇంచెస్ అయితే ఆ విధంగా ఎంత లెంత్ పెట్టాలి అనేది దానిని బట్టి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెట్టేసేసి స్టిచ్చింగ్ చేస్తాను. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. చూడండి ఈ సైడ్ ఉక్సు పట్టి వైపు డాట్ కూడా ఇలా ఈ మెయిన్ డాట్ వేసిన తర్వాత ఉక్సులు పట్టి వైపు డాట్ వేసుకోవాలి, తర్వాత చంకలో డాట్ వేసుకోవాలి. ఈ విధంగా మనం డాట్స్ అనేవి స్టిచ్చింగ్ చేయాలి.
షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూడండి. ఇదిగోండి, ఈ క్లాత్ ఉంటుంది, ఇది బ్లౌజ్ పీసు, ఈ సైడు అంచు ఉంటుంది కదా, ఇది మనం 2 ఇంచెస్ ఇలా కట్ చేసేసుకుంటే 1.5 ఇంచెస్ అలా కట్ చేసుకొని మనం నడుం బెల్ట్కి అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, షేప్ బెల్ట్ ఉంది కదా, అది బ్లౌజ్కి షేప్ బెల్ట్ని ఇలా పెట్టేసేయండి. లేదు అంటే టేప్తో అయినా మనం కొలుచుకోవచ్చు. ఇది చిన్నదే కదా అని నేను దీంతోనే చూపిస్తున్నాను, మీకు ఈజీగానే ఉంటుంది. ఇలా ఈ సైడ్ స్టిచ్చింగ్ దగ్గరికి ఇటు సైడ్ స్టిచ్చింగ్ దగ్గరికి ఈ విధంగా పెట్టేసేసి ఈ రెండు మార్కింగ్ని కలుపుకుంటూ ఇలా కొంచెం డౌన్కి అయితే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అంతేనండి, చాలా simple. Same belt shape belt కూడా కటింగ్ చేయటం. ఓకేనండి, అది బ్లౌజ్తో ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో, షేప్ బెల్ట్ ఏ విధంగా కటింగ్ చేయాలో చూసారు కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించింది అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనండి, thank you.